హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. అందుకోసం మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకుని కొంచెం దూరగా వేయించుకున్నాము. వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర ఎక్కువ వేగన అవసరం లేదు, అందుకోసం అన్నమాట. పచ్చి కొబ్బరి అండి, మీరు ఎండు కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు దాకా యాడ్ చేశానండి. లైట్గా ఫ్రై చేశాను. కొబ్బరి పొడిని నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకో ఉంటానండి డబ్బాలో. ఫ్రీజర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులన్నా నిలవ ఉంటుందండి. లైట్గా ఫ్రై చేస్తే చాలు. వన్ ఇంచి అల్లం యాడ్ చేస్తున్నాను, మంచి సువాసనతో చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు వెల్లుల్లి యాడ్ చేశాను. కారపొడి వన్ టీ స్పూన్ యాడ్ చేశానండి. వన్ టీ స్పూన్ అంతేనండి. మనం ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత ఇంక స్టవ్ బంద్ చేసేయాలి. ఇవంతా చల్లారిన తర్వాత మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో మినపప్పు వేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత దొండకాయలు మొత్తం వేసానండి. దొండకాయలు మొత్తం వేసిన తర్వాత రెండు నిమిషాలు హైలో ఉంచి ఫ్రై చేసుకున్నాను. తర్వాత సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలిపెడతా కంప్లీట్గా బాగా ఉడికిపోవాలండి, బాగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత సాల్ట్ యాడ్ చేశాను, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇంకంతేనండి, కారం లాంటిది ఏమి యాడ్ చేయకూడదు మనం, ఎందుకంటే మసాలాలో కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి. బాగా వేగిపోయిన తర్వాత ఇంకా దించుతాము అనంగా ఒక ఐదు నిమిషాల ముందు ఈ పొడిని, అంటే మనం ఇందాక మిక్సీ కొట్టుకున్నాం కదండి, చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇది వేడి వేడి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. మంచి సువాసనతో, అంటే ఉత్త కారపొడి దీన్ని కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి టేస్ట్ వస్తా. ఇప్పుడు ఈ మసాలా అంతా దొండకాయలో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇది వేసిన తర్వాత అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.